శెట్టిపల్లి గ్రామానికి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో గత ప్రభుత్వ నాయకులు తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం విలీనం చేయడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు మున్సిపల్ కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. తిరుపతి మున్సిపల్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో శెట్టిపల్లి గ్రామస్తులు కమిషనర్కు వినతి పత్రం అందజేసి తమ గ్రామాన్ని గత ప్రభుత్వ నాయకులు తమ స్వార్థ రాజకీయాలకు గ్రామాన్ని మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేశారని తెలిపారు. అలాగే గ్రామంలోని ఘంటా వీధికి వెళ్లడానికి దారి లేకపోవడంతో కొన్ని సంవత్సరాలుగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని కమిషనర్కు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. అలాగే డ్రైనేజీ కాలువలు లేవని చెత్తకుండీలు ఏర్పాటు చేయాలని కోరారు. స్పందించిన కమిషనర్ గ్రామంలో సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో శెట్టిపల్లి గ్రామస్తులు, వార్డు మెంబర్ వాసు, ముని, కేశవులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మున్సిపల్ ఆఫీస్ నందు తిరుపతి కమిషనర్ గారి స్పందనను కలిసి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. శెట్టిపల్లి గ్రామాన్ని రెండేళ్ల విలీనం చేసిన కార్పొరేషన్లోకి ఎటువంటి ఆ, తన చెత్త కుండీలు కానీ, కాలువలు కానీ, విద్యుత్ స్తంభాలు కానీ, రోడ్స్, ముఖ్యంగా రోడ్లు అయితే గ్రామంలో లేవు. దాదాపు మా వీధి మూలస్థానం వీధిలో దాదాపు ఎనభై కుటుంబాల పైగా నివసిస్తున్నాయి. ఆ వీధి ప్రధానంగా రోడ్డు సమస్య అయితే ఎన్నో ఏళ్లగా ఉంది. గౌరవ కమిషనర్ గారు గారు దాని గురించి అర్జీ ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా త్వరగా స్పందించి మా వీధిని తెలియజేస్తున్న.